అనన్య శరణ్యని చూసి ఇంటికి వచ్చిన తర్వాత లీలావతి అందరూ ఉండగానే శరణ్య ఎక్కడుందో నాకు తెలిసిపోయింది అత్తయ్య గారు అని అంటూ లీలావతితో చెప్తుంది. చెప్పేసరికి లీలావతి నిజంగానా శరణ్య ఎక్కడుందో తెలిసిపోయిందా అంటే అవును అత్తయ్య గారు అని అంటూ అడిగితే ఆనంద భర్త కూడా ఇలా అంటాడు, శరణ్య ఎక్కడుందో తెలిసిందా అని అంటే అవును, అసలు శరణ్యని దాచిపెట్టి కావాలనే మనల్ని ఫూల్స్ చేశారు అని అంటూ చెప్తుంది అనన్య. అలా చెప్పేసరికి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ వెంటనే ఇలా అంటారు, ఎవరమ్మా ఫూల్స్ చేసింది అని అడగటంతో అనన్య ఆనందని ఇలా వేలు పెట్టి చూపిస్తుంది. అత్తయ్య గారు, అత్తయ్య గారే ఇన్ని రోజులు శరణ్యని దాచిపెట్టి మనల్ని ఫూల్స్ చేసింది అని అంటూ చెప్పేసరికి ఆనంద షాక్ అవుతుంది. అలాగే చూస్తూ నేను దాచిపెట్టడం ఏంటి అని అంటూ ఆనంద అంటుంది. అవును అందరూ నమ్మండి నా మాట అని అంటూ ఉంటే అసలు ఆనంద ఎందుకు అలా దాచిపెడుతుంది అని లీలావతి అడుగుతుంది. అవును నా కళ్ళతో నేను చూశాను అత్తయ్య గారు, నిన్న బట్టల కోసం అని వచ్చిన రంగమ్మ ఉంది కదా, తన వెనకాలే శరణ్య బట్టలు ఇచ్చింది. శరణ్య బట్టలు ఎందుకు ఇవ్వాలి అని చెప్పి నేను ఫాలో అవుతూ వెళ్ళాను. అలా వెళ్ళగానే ఆ ఇంటికి ఆ ఇంట్లో రంగమ్మ ఉంది, రంగమ్మతో పాటు శరణ్య కూడా ఉంది. ఆ బట్టలు తను శరణ్యకి ఇవ్వటం నేను చూశాను. శరణ్యనికే ఆ బట్టలు ఇచ్చింది, శరణ్యని ఆవిడ దగ్గర దాచిపెట్టింది అని అంటూ అనన్య చెప్తుంది. అప్పుడు ఆనంద సీరియస్గా తన మాటలు ఇక్కడ ఎవ్వరూ నమ్మాల్సిన అవసరం లేదు అని ఆనంద అంటుంది. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా అనన్య అంటుంది, నేను ప్రూఫ్ చేస్తాను అత్తయ్య గారు, నా మాట నమ్మి నాతో పాటు అందరూ రండి, రంగమ్మ ఇంటికి వస్తే నేను శరణ్యని చూపిస్తాను అని అనేసరికి సరే అని చెప్పేసి అందరూ బయలుదేరుతారు. వాళ్ళతో పాటు పోలీసులని కూడా పిలుస్తుంది అనన్య. అక్కడికి అందరూ వెళ్తారు, రంగమ్మని పిలుస్తారు. రంగమ్మ రంగమ్మ అని చెప్పి పిలిస్తే రంగమ్మ బయటికి వస్తుంది. ఏంటి అందరూ ఇలా వచ్చారు అని అంటే, మా శరణ్యని పిలు, మా శరణ్యని మా అత్తయ్య నీ దగ్గర దాచిపెట్టిందన్న విషయం మాకు తెలుసు అని అనన్య అంటుంది. అలా అనేసరికి మా దగ్గర అమ్మగారు దాచిపెట్టడం ఏంటి, మా దగ్గర ఎవరూ లేరు అని అంటే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు పోలీస్ ఆఫీసర్, వాళ్ళు తెలిసిపోయాయి, మీరు ఇంక దాచిపెట్టాల్సిన అవసరం లేదు, ముందు అమ్మాయిని పిలవండి అని అంటూ ఎస్ఐ అంటాడు. శరణ్య ఆనంద బట్టలు పంపించిన తర్వాత స్నానం చేస్తుంది. స్నానం చేసి అద్దం ముందు నవ్వుకుంటూ బొట్టు పెట్టుకుంటుంది. బయట ఈ తతంగం అంతా జరుగుతున్న విషయం శరణ్యకి తెలియదు. ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటారు పోలీస్ ఆఫీసర్, తొందరగా అమ్మాయిని పిలిపించు, ఇంకా దాచిపెట్టడానికి ఏం లేదు, అమ్మాయి లోపలుందని క్లియర్గా తెలిసిపోయింది, పిలువు అని అంటే అప్పుడే మా ఇంట్లో ఎవరూ లేరు అంటే లేకపోతే పిలవటానికి ఏంటి, పిలువు అని ఎస్ఐ గట్టిగా అరవటంతో అప్పుడే రంగమ్మ ఇలా అంటుంది, అమ్మ అని అంటూ పిలిచేసరికి శరణ్య లోపల నుంచి వస్తూ ఉంటుంది. ఆనంద చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది.
శరణ్యని వాళ్ళు చూస్తారా చూడరా అనేది సస్పెన్స్.